ఈరోజు బలూచిస్తాన్ ప్రజలు ఇప్పుడున్నటువంటి పరిస్థితులు Baloch Liberation Army, Baloch Salvation Front ఇటువంటి రకరకాల సంస్థలన్నీ కలిపి వీళ్ళంతా బీఆర్ఏఎస్ అనేటటువంటి ఒక సంస్థగా ఏర్పడ్డారు. నాలుగైదు విప్లవ సంస్థలు కలిసి వీళ్ళు ఇప్పుడు కోఆర్డినేటెడ్గా పాకిస్తాన్ ప్రభుత్వం మీద దాడి చేస్తున్నారు. Ninety five percent of Balochistan is now out of Pakistan's control.
Out of
Pakistan నియంత్రణ లేదు. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో బలూచిస్తాన్ ఈరోజు స్వతంత్రాన్ని ప్రకటించుకుంది. బలూచ్కి సంబంధించినటువంటి ఇద్దరు నాయకులు యుఎన్కి వెళ్ళి UN యొక్క కోడ్ కోడ్ ఏదైతే ఉందో దాని దానిలో section fifty article fifty one ఉంటుంది.
U N.
దాని ప్రకారము మాకు సెల్ఫ్ డిటర్మినేషన్, స్వనిర్ణయాధికారం ఉంది, మేము స్వతంత్ర దేశము, మీరు మాకు ఐక్యరాజ్య సమితి ఆర్మీని పంపించి మా దేశం యొక్క సార్వభౌమత్వాన్ని కాపాడాలని చెప్పి అడిగారు. ఇప్పటి వరకు ఏ దేశము గుర్తించలేదు. అమెరికా వంటి కొన్ని దేశాలు గుర్తించినట్లయితే మిగతా దేశాలు కూడా గుర్తిస్తాయి. అది కనుక గుర్తించినట్లయితే ఇప్పుడున్నటువంటి పాకిస్తాన్ మ్యాప్లో ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిపోతుంది.